జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి ఓ సంవత్సరం పాటు జైలు పంపించేస్తే ప్రశాంతంగా ఉంటుందని భావించిన కూటమి ప్రభుత్వానికి ప్రస్తుతం చొక్కెదురైంది. ప్రధానంగా అలా చేయాలంటే లిక్కర్ స్కామ్ ఒకటే ఆధారం. కేజ్రీవాల్ని ఈడీ కేసులో లిక్కర్ స్కామ్ పేరుతో ఒక చాలా సుదీర్ఘకాలం ఆల్రెడీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అరెస్ట్ చేశారు. సో ఇది ఈజీగా ఉంటుందని చెప్పి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు భావించి లిక్కర్ స్కామ్ పేరుతో ఒక స్కామ్ని స్టార్ట్ చేసి దాని మీద విచారణ ప్రారంభించారు. దాని మీద సిట్టు కూడా వేశారు. అయితే వీళ్ళకి ఎలాంటి ఆధారాలు, దాని మోడస్ ఆపరెండి, అసలు అది ఎలా జరిగింది, వీళ్ళు అనుకుంటున్నట్టు ఎక్కడి నుంచి డబ్బు ఎక్కడికి వచ్చింది, అది వీళ్ళు అనుకుంటున్నట్టుగా చంద్ర జగన్మోహన్ రెడ్డికి ఎలా చేరింది, ఇది ఒక మోడస్ ఆపరెండి తెలియాలి కదా. అదేమీ వీళ్ళకి ఏ ఆధారాలు దొరకలేదు. విజయసాయిరెడ్డి ఎప్పుడైతే వైసీపీకి రాజీనామా చేసి బయటకు వచ్చి విజయసాయిరెడ్డి కుంభకోణం జరిగిందని చెప్పి కొన్ని పేర్లు చెప్పాడో ఆ పేర్లను కొంతమందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినా అక్కడ ఏమీ తెలియలేదు. వాళ్ళు చెప్పినట్టుగా కొన్ని కథనాలను తయారు చేశారు. ఆ కథనాల మీద వాళ్ళు సంతకం పెట్టలేదు. జడ్జి కూడా ఈ కథనాల మీద వీళ్ళు సంతకం పెట్టలేదు. పైపెచ్చి ఇప్పటివరకు విచారణ జరుపుతూ దీనికి సంబంధించిన ఎలాంటి ఆధారాలని మీరు సీజ్ చేయలేదు, ఎలాంటి డబ్బుని మీరు సీజ్ చేయలేదు అని చెప్పి ఆయన క్వశ్చన్ చేశాడు. సో రిమాండ్కి ఆ వ్యక్తులను పంపడానికి వీళ్ళేదో కింద మీద పెట్టి పంపించేశారు. తర్వాత కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డిని అరెస్ట్ చేశారు. వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు వీళ్ళకి బెయిల్, ముందస్తు బెయిల్ ఇవ్వనప్పటికీ విచారణ సమయంలో ప్రతి వాళ్ళు వస్తే మేము బెయిల్ ఇవ్వలేం, కానీ ఈ కేసు రాజకీయ ప్రేరేపితం అని తెలుస్తుంది, అసలు ప్రాథమిక విచారణ జరపండి ముందు ప్రతి వాళ్ళని అరెస్ట్ చేయడం ఏంటి అని సుప్రీంకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. సో ప్రాథమిక విచారణ వీళ్ళు జరపలేదు. వీళ్ళు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల స్కామ్ అంటూ ఊరికే వీళ్ళు ఒక ఊహా మాత్రంగా ఒక ఆరోపణ చేస్తున్నారు. ఆ ఆరోపణ తెలుగుదేశం అనుకూల మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతా ఉంది. సో కేంద్ర ప్రభుత్వాన్ని ఆశ్రయించి ఎలాగైనా సరే ఈడీ కేసులో ఇరికించాలని వీళ్ళు ప్రయత్నించారు. కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పెద్దలు విస్పష్టంగా ఒకటే చెప్పినట్టుగా తెలుస్తుంది, ఏదైనా చేస్తే మీరే చేయండి, మాకు సంబంధం లేదు, మమ్మల్ని ఇందులో ఇరికించొద్దు, మీరు చేస్తే మేము చూస్తూ ఉంటాం అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. సో అక్కడ కుదరకపోయే వరకే వీళ్ళు రకరకాల అరెస్టులు చేసి దానికి సంబంధించిన ప్రాథమిక ఆధారాలు దొరక్క ఈ మొత్తం వ్యవహారం ఎదురు తిరుగుతుందేమో అన్న భావంతో, ఎందుకంటే ఈ పాటికే ప్రజల్లోకి ఈ విషయాలు వెళ్ళినాయి, మద్యం కుంభకోణం జరిగినట్టుగా వీళ్ళు ఎలాంటి ఆధారాలు చూపించకుండా అరెస్టులు చేస్తున్నారు, లోపల పెడుతున్నారు, దానికి సంబంధించిన ఆధారాలు లేవు లేవు అని చెప్పి పేపర్లో వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ చూస్తే ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కూడా ఏమిస్తున్నాయి, కేవలం ఇది దురుద్దేశపూర్వకంగా కేసులు పెడుతున్నట్టుగా ప్రజలు భావిస్తున్నారని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వస్తున్నాయి. సో ఫైనల్గా చంద్రబాబు నాయుడు క్లియర్గా చెప్పేశాడు, మద్యం కుంభకోణానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డిని లింక్ చేస్తూ మంత్రులు కానీ పార్టీ వాళ్ళు కానీ ఎవరో మాట్లాడొద్దు అని ఆయన స్పష్టంగా ప్రకటించాడు. దాని అర్థం ఏమిటి? లిక్కర్ కుంభకోణం క్లోజ్, అసలు అక్కడ ఏమీ లేదు, వీళ్ళకి ప్రాథమిక విచారణ జరపలేదు, అరెస్టులు చేసి వీళ్ళు సాధించింది లేదు, సుప్రీంకోర్టు అక్షంతలు వేసింది, పైగా కేంద్ర ప్రభుత్వం నాకు సంబంధం లేదు, మీరేదైనా చేసుకుంటే చేసుకోండి, మేము చూస్తూ ఉంటాం అంది. సో ఈ రకరకాల కారణంతో లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డిని ఇరికించి ఒక సంవత్సరం జైలుకు పంపించడం సాధ్యం కాదని చెప్పి కూటమి ప్రభుత్వానికి అర్థమైపోయింది. కనుక ఇలాంటి విస్పష్టమైన ఆదేశాలు చంద్రబాబు నాయుడు తన మంత్రివర్గ సహచరులకు ఇచ్చేశాడు. ఓవరాల్గా దీని అర్థం ఏంటంటే లిక్కర్ కేసు క్లోజ్.